ఏదేది
జగనన్న కాలనీలో
దగ్గరలోనే ఉన్నాయి కదా, సిటీలోకి వెళ్ళక్కర్లేదు అని అది మీకు లోపల జగన్. ఇప్పుడు మనమున్నది హైకోర్టు కొత్తగా డిసెంబర్లో మంత్రి నారాయణ గారు శంకుస్థాపన చేసినటువంటి స్థలంలో నా ముందున్నది. అది జరుగుతుంది పని. నాగార్జున కన్స్ట్రక్షన్స్ కంపెనీ దీన్ని తీసుకుందనమాట. నాగార్జున ఎన్సిసి భీమా అనుకుంటా, అంటే బహుశా భీమా సిమెంట్ వాళ్ళు తీస్తూ ఉండొచ్చు దీన్ని. ఇది నాకు తెలిసి తొందరగా అయిపోద్ది. మీకు దూరంగా కనపడుతున్నాయి కదా పిల్లర్లు లేపి, పని చాలా వేగంగా జరగడానికి ఆస్కారం ఉంది ఇందులో. ఎందుకంటే ముందు ఆ వాటర్ రాకుండా ఏదో క్యూరింగ్ టైప్ ఏదో చేశారు, ఆ కింద సిమెంటింగ్ చేసేసి తొందరగా పైకి తోడొచ్చు. వాటర్ కనుక క్యాచ్మెంట్ అదే ఒక చోట పడితే మట్టిలో అయితే ఇంకి బురద బురద అవుతుంది. కానీ ఇట్లా ఇప్పుడు మీరు చూసింది ఆ కింద స్లాబ్ లాగా చేశారనుకోండి, సో వాటర్ని తొందరగా తోడేసేయచ్చు. ఆ పద్ధతిలో ఈ పనులు చేస్తున్నట్టు అనిపిస్తుంది మనకి. కళ్ళ ముందు కనీసం ఒక 100 మంది 200 మంది పనిచేస్తున్నారు. హైకోర్టుకి సంబంధించి డిసెంబర్లో నారాయణ గారు శంకుస్థాపన చేసి, నిన్న మొన్న మనం వాటిలో చూసి ఉంటాం కదా, భారీగా చేశామని చెప్పేసి, ఎంత క్యూబిక్ లెవెల్ తీయబోతున్నామని చెప్పేసి, దానికి సంబంధించి రికార్డు స్థాయిలో డే అండ్ నైట్ పనిచేస్తూ క్యూబిక్ లెవెల్ కొన్ని క్యూబిక్స్ చెప్పారు, నాకు అది గుర్తులేదు. ఆ రేంజ్లో మేము చేస్తున్నాం ఇక్కడ పనులు, చాలా వేగంగా పనిచేస్తున్నాం అన్నదానికి ఇది ఒక నిదర్శనము అని చెప్తున్నారు. అది సంగతి. సైట్ నుంచి మనం ఇక్కడ సైన్ అవుట్ అవుదాం.